నిరుద్యోగ యువతీ యువకులు స్వయం ఉపాధి అవకాశాలను పెంపొందించుకోవాలని మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డిలు అన్నారు. నల్గొండ పట్టణంలోని శివాజీనగర్లో పృథ్వీరాజ్ నూతనంగా ఏర్పాటు చేసిన గిఫ్ట్ ట్రీని సోమవారం నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డిలు ప్రారంభించారు. నిరుద్యోగ యువతీ యువకులు స్వయం ఉపాధి అవకాశాలను పెంపొందించుకోవాలని మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డిలు అన్నారు. నల్గొండ పట్టణంలోని శివాజీనగర్లో పృథ్వీరాజ్ నూతనంగా ఏర్పాటు చేసిన గిఫ్ట్ ట్రీని సోమవారం నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత ప్రభుత్వ ఉద్యోగాలపైనే కాకుండా స్వయం ఉపాధి అవకాశాలపై దృష్టి సారించాలని సూచించారు. స్వయం ఉపాధి అవకాశాలను పెంపొందించుకుంటే తాను ఉపాధి పొందడంతో పాటు మరికొంతమందికి ఉపాధి కల్పించవచ్చని అన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి నల్గొండ పట్టణంలో సెట్విన్తో పాటు పలు కార్యక్రమాలను ప్రారంభించడం జరిగిందని అన్నారు. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉపాధి పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda Kanagal మాజీ జెడ్పీటీసీలు వంగూరి లక్ష్మయ్య, నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్తో పాటు గడియా హిమబిందు శ్రీనివాస్, ఆలకుంట్ల మోహన్ బాబు, మారగోని గణేష్, వజ్జా రమేష్, కత్తుల కోటి, మహిళా congress పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దుబ్బా రూపా అశోక్ సుందర్, ఎగ్గడి సుజాత, సూరెడ్డి సరస్వతి, పన్నెండవ ward Congress party incharge youth Congress నియోజకవర్గ అధ్యక్షుడు మామిడి కార్తిక్, యూత్ congress పట్టణ అధ్యక్షుడు గాలి నాగరాజు, నలభై ఎనిమిదో వార్డు congress పార్టీ ఇన్ఛార్జ్ పాదం Anil, youth Congress general secretary Siddhu, Kancharla Anand Reddy, Shyam, Rajasekhar, Chintapalli Gopal, Kiran తదితరులు పాల్గొన్నారు.
అంటున్నా పెట్టొద్దు బామ్మ పిల్లలు. రాత్రి సారంటగా వైస్ ప్రెసిడెంట్ ఎక్కడ వైస్ ప్రెసిడెంట్ దూరైపోయినా దగ్గర కూడా పోలే. హలో.
ఆంజనేయుడు సాబు congress చెప్తే.